హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఇక్కడ ఉన్న ఒక నెంబర్ తాకమ్మ, గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు తల్లి అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూసారు కదండి, అక్కడ 369 మీరు ఒక నెంబర్ అయితే బాబాగారిని స్మరిస్తూ మనసులో అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారు బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే 3 నెంబర్ అండి. 3 నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారు ఫ్రెండ్స్. తల్లి, ఎవరైతే 3 నెంబర్ను కలశాన్ని తాకారో బిడ్డ, నీకు అన్యాయం జరగనివ్వను, నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయమే జరిగేలాగా నేను చూస్తాను తల్లి. నీకు రాసి పెట్టి ఉన్నదంతా నీ చెంతకు చేరుతుందమ్మా. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యమైందని కంగారు పడవద్దు. ఏది జరిగినా మన మంచి కొరకే అని అనుకో తల్లి. అది నీకు ముందుగా రావడం నీకు మంచిది కాకపోవడం వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు నీవు నా దగ్గర అడిగింది నీకు చేరేందుకు మంచి సమయం అయినందువలన నీకు నేను నీకు రాసి పెట్టినదంతా కూడా నీకు ఇచ్చేందుకు సిద్ధం చేశాను బిడ్డ. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే వారికి రావాల్సింది ఏదైతే ఉందో దానిని వారికి అందించి తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు అన్ని చెడు ఫలితాలే అనుభవించావు, కానీ ఇక నుంచి అన్ని మంచి ఫలితాలనే అనుభవిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను, స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుందంటే చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు బాధతో కుంగిపోవటం చేయకూడదు. వెలుగు చీకటిలాగానే ఇవి కూడా సర్వసాధారణం అని గుర్తుంచుకోవాలి తల్లి. కాబట్టి నీ చెడు రోజులన్నీ ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలో ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరంతా కూడా సంతోషంగా కలిసి ఎంతో ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి తల్లి అంత మన బాబాగారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు ఆరవ నెంబర్ అండి. ఆరవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నుంచి బాబా తండ్రి నీ కోసం ఒక మంచి వార్త తీసుకొచ్చానమ్మా. అదేమిటి అంటే నీ బాధ తీర్చడానికి ఒక మందులా పనిచేస్తుంది తల్లి. ఎన్నో రోజుల నుంచి నీ జీవితాన్ని, నిన్ను, నీ మనసుని ఒక విషయం కష్టపెడుతుంది కదా.
నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావు, నాకు నమ్మకం పోతుంది బాబా అన్న సమయంలో ఇది ఒక బలాన్ని, నీకు సంతోషాన్ని ఇచ్చే వార్తలా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో నీకు తెలుసా తల్లి? ఇది వింటే నీ తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు ఆ జీవితం దూరమైంది అని ఎంతగానో వేదన పడ్డావు, బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాసేలా చూశావు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి, నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన సమయం తల్లి ఇది. అనుకోని కారణాల వలన మీ ఇద్దరికి బాధను కలిగించింది కాలం. వాళ్ళు నేను పూర్తిగా అర్థం చేసుకుని నీ గురించి, నీ జీవితం గురించి వాళ్ళకి అర్థమయ్యేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది తల్లి. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసమ్మా? ఈ గురువాక్ ఇస్తున్న బాబాకి ఇష్టమైన రోజు గురువారమే తల్లి. గురువారం వస్తుంది, ఆ రోజున నీకు తెలుస్తుంది తల్లి. ఈ బాబా తండ్రి ఇదంతా చేశాడు అని నీకు అర్థమవుతుంది తల్లి. నా జీవితం ఇంతే అన్న సమయంలో నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కష్టం నుంచి వచ్చే కన్నీళ్లు రాకూడదు. నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం కలిగించాను అని చెప్పడానికి కష్టాలను ముందు కలిగించావా బాబా అనుకోవద్దమ్మా. ఏ బంధమైనా సరే నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చేయి వదలడు తల్లి. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నా మీద నమ్మకం అనేది తగ్గింది తల్లి. బాబా చెప్పేది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఇప్పుడు నువ్వు నా బిడ్డవు కదమ్మా. నువ్వు కోరికలని నేను తీరుస్తానమ్మా. నువ్వేదడిగినా సరే తప్పకుండా ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి అడిగిన వారికి ఒట్టి చేతులతో పంపనమ్మా. కాబట్టి నీకు ఇష్టమైన బంధం ఈ గురువారం రోజు నిన్ను కలిసేలా చేస్తాను. ఈ బాబా మాట నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్తాను తల్లి. ఏమిటి అంటే, ఈసారి నీ దగ్గరికి చేరిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికి చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో వినిపించుకోవాలమ్మా. అనవసరమైన కోపం బంధాన్ని, స్నేహితులను దూరం చేస్తుంది.
పరిస్థితి ఎలా తెప్పించుకోవద్దమ్మా. చెయ్యని బంధం ఎన్ని రోజులు దూరం అయిపోయిందని ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు అని తెలుసు. అప్పుడే నీకు అర్థమవుతుంది నేను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని. నీకు నచ్చిన బంధాన్ని దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. తర్వాత బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవమ్మా. భరించలేని బాధ నీకు బాబాకు తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను కోరుకుంటూ నీ దగ్గరికి వస్తాడు. వాళ్ళు చెప్పింది కూడా పూర్తిగా విని అర్థం చేసుకో తల్లి. ఈ కోపంతో వాళ్ళని దూరం చేసుకోవద్దు. ఆవేశంతో వారిని బాధ పెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. అలా చెయ్యకు. ఓపికగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వెయ్యి. ఆలోచించు. ఏవి చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చెయ్యి తల్లి. జీవితం చక్కగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. బంధానికి విలువనిచ్చి నువ్వు ఓపికగా ఉంటే ఎప్పుడు కూడా నీకు ఇష్టమైన బంధం నీకు దూరం అవుతుంది తల్లి. అనవసరంగా బంధాన్ని దూరం చేసుకొని అలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు అని అనుకోవద్దు తల్లి. చెప్పాను కదమ్మా, నీకోసం నీకు ఇష్టమైన వారిని నీ వద్దకు చేరుస్తాను అని. నీ దగ్గరకు చేరిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నువ్వు కోపం వచ్చినప్పుడు నీ మనసును శాంతపరచడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడు తల్లి. బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అంటే మన బాబా గారు 6వ నెంబర్ ఉన్న కలశాన్ని తాకిన వారికి చెప్తున్నారండి. ఇప్పుడు 9వ నెంబర్ కలశాన్ని తాకిన వారి గురించి చెప్తారండి. తల్లి, ఎవరైతే 9వ నెంబర్ తాకారో తల్లి, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెప్తాను. అది నువ్వు శ్రద్ధగా పాటించి చూడు. నెల రోజుల లోపల నీకు నువ్వు కోరుకున్న దానికంటే ఎన్నో రేట్ల ధనం అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీ ఇంట ధనానికి లోటు ఉండదు తల్లి. అలాగే ఇప్పటి వరకు నేను పట్టి పీడిస్తున్న అన్ని బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలన్నీ తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుంచి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. ఈ పరిహారానికి ఎంతో మహత్తర శక్తి ఉంది తల్లి. అందుకనే నీ అష్ట కష్టాలు పడుతున్న నిన్ను చూసి నిన్ను తెలియజేస్తున్నానమ్మా. దీని వలన నువ్వు పొందే ప్రయోజనం వెలకట్టలేనిది. ఈ పరిహారం ద్వారా నువ్వు కని నీ ఎరగని మంచి స్థాయికి ఎదుగుతావు. ఆ పరిహారం ఏమిటో చెబుతాను, నీకు తెలుసుకో తల్లి. ఒక రాగి చెంబు తీసుకొని ఆ చెంబుకు మూడో వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. దాని నిండుగా బియ్యం పోసి 2 రూపాయల ఆ బియ్యంలో పెట్టాలి. నువ్వు కోరుకుంటున్న కోరిక ఏంటో ఒక తెల్ల కాగితం మీద రాసి ఆ చెంబులో ఉంచాలి. ఆ చెంబును పూజా మందిరంలో ఉంచి నీకు ఇష్టమైన దైవానికి నీ కోరిక ఏంటో నివేదించాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండు. నీ పరిస్థితుల్లోని మార్పు నీకు స్పష్టంగా తెలుస్తుంది తల్లి. నీ యొక్క నిత్యకర్మలు చేస్తూ అశ్రద్ధ చేయకుండా నమ్మకంగా ఈ పరిహారం పాటించు. నీ సమస్యలన్నీ కూడా తొలగిన తర్వాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసి నీ ఇంటిలో వాళ్ళందరూ స్వీకరించండి. నీవు కూడా కోరుకున్న కోరికలను నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. అయితే మన బాబా గారు 9వ నెంబర్ ఉన్న కలశాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు మనందరి కోసం మంచి సందేశం అయితే అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఓపికగా సహనంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఓం సాయి.